Time eleven అయింది. జై ఇంకా ఆఫీస్కి రాలేదేంటి? కాల్ చేద్దామా?
The person you're calling is not answering. Please try later. మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు. దయచేసి మళ్ళీ ప్రయత్నించండి.
హలో చెప్పు మధు.
మహేష్, జే ఏంటి ఇంకా ఆఫీస్కి రాలేదు?
వాడింక రాడు ఆఫీస్కి.
ఆఫీస్కి ఎందుకు రాడు?
వాడు వేరే ఆఫీస్లో జాయిన్ అయ్యాడని నీకు తెలీదా?
ప్రాబ్లం ఏంటి?
ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ కలవడం లేదు. ఏమన్నా జరుగుంటుందా? ఇప్పుడు నేనేం చేయాలి?
అనన్య, ఏం చేస్తున్నావు అమ్మా?
ఏం లేదు నాన్నగారు.
కాలేజీ నుంచి వచ్చిన తర్వాత చాలా దిగులుగా ఉంటున్నావు. ఏమైంది తల్లి?
ఏం లేదు నాన్నగారు, కొంచెం హెల్త్ బాగాలేదంతే.
ప్రయాణం చేసి అలసిపోయినట్టున్నావు. రెండు రోజులు రెస్ట్ తీసుకో, అన్నీ అవే సర్దుకుంటాయి.
ఇలా ఖాళీగా ఉండే బదులు ఏదైనా జాబ్ చేసుకోవడం బెటర్. కొంచెం మైండ్ అయినా రిలీఫ్ ఉంటుంది.
ఊపు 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 ఊపు. అబ్బా అబ్బా ఊపు. ఇంకా రౌండి. ఇదేంటిది ఇంకా వాయిస్ వస్తుంది? నేను ఒక్కనే ఉన్నానుగా. ఆ బొక్కలే. ఊపు ఊపు ఊపు. అబ్బా అబ్బా ఊపు.
ఎన్నిసార్లు ఊపుతావురా?
ఇదేదో తేడాగా ఉందేంటి? ఇంకా వాయిస్ ఎక్కడి నుంచి వినిపిస్తుంది? వామ్మో. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం.
Good morning sir.
Jai, Team లీడర్గా నువ్వు మన స్టాఫ్ని బాగా హ్యాండిల్ చేస్తున్నావు.
Sir. Thank you sir.
నీ పర్ఫార్మెన్స్ చాలా బాగుంది.
Thank you sir.
Next three మంత్స్లో మనం అనుకుంటున్న ప్రాజెక్టు హైలో ఉండేటట్టు చూడు.
Okay sir, I handle this project.
Okay, keep it up.
అదంతా ఓకే.
సార్, మీకోసం ఎవరో మధు అనే మేడం వచ్చారు. క్యాంటీన్లో వెయిట్ చేస్తున్నారు.
మధు తను ఇక్కడికి ఎందుకు వచ్చింది? సరే నేను వస్తాను, వెళ్ళు.
Okay sir.
Hello hello Madhu, నువ్వేంటి ఇక్కడ?
నీకోసమే వచ్చా.
దేనికి?
ఏ రాకూడదా?
అలా అని కాదు. సరే చెప్పు.
నువ్వంటే నాకు చాలా ఇష్టం. I love you.
Sorry Madhu, గతంలో ఒక అమ్మాయి నన్ను ప్రేమిస్తున్నానని చెప్పి మోసం చేసింది.
ఎందుకని?
అది తట్టుకోలేక నేను సూసైడ్ చేసుకోవాలనుకున్నాను. అప్పటి నుంచి నాకు ఈ ప్రేమల మీద వాటి మీద నమ్మకం లేదు. ఏదేమైనా అరేంజ్డ్ మ్యారేజే చేసుకుంటాను. అది ఇప్పుడు కాదు, నేను లైఫ్లో సెటిల్ అయిన తర్వాతే.
I wait for you.
నువ్వు నా కోసం వెయిట్ చేయడం నాకు ఇష్టం లేదు మధు. ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టకు.
But Jai, try to understand.
Sorry Madhu, I'm very sorry.
Jai.
Please please understand me. నువ్వేంట్రా అప్పుడే వచ్చేసావు?
సారీరా,
దేనికిరా?
నేను అర్థం చేసుకోలేకపోయానురా. నువ్వు మధుతో చెప్పిన విషయం నేను కూడా విన్నానురా. ఇన్నాళ్ళు నువ్వు జాలీగా సంతోషంగా ఉండడం చూశాము, కానీ ఇప్పుడే తెలిసిందిరా నీలోని బాధ అంతా.
నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నందుకు సారీరా.
అరే మామ, మనకెన్ని సమస్యలున్నా బాధలున్నా మన పక్కనున్న వాళ్ళతో చెప్పుకుంటాం. నాకంటూ ఉన్న ఫ్రెండ్స్ మీరే కదరా. మీకు కాకుండా ఇంకెవరికి చెప్తాను? ఈ విషయం మీకు ఎప్పుడో చెప్దాం అనుకున్నాను. మీరు చూపించే జాలి నాకు ఇష్టం లేదురా, అందుకే చెప్పలేదు. I'm sorry రా.
మనలో మనకు సారీలు ఎందుకులేరా, మనం ఫ్రెండ్సే కదా, మనం ఎప్పుడు కలిసే ఉందాంరా.
అరే మనలో మనకు సారీ ఏంట్రా, మనమంతా ఫ్రెండ్స్ రా.
Thanks రా.
Sir, may I come in?
Come in.
సార్, నిన్న కాల్ చేశాను కదా.
ఓ, నువ్వేనా? ఓకే అమ్మా, ఓకే, గుడ్. ఓకే అమ్మా.
Thank you sir.
జై, ఒకసారి లోపలికి రా.
చెప్పండి సార్.
ఈ అమ్మాయి పేరు అనన్య, మన ఆఫీసులో న్యూ జాయిన్.
ఓకే.
హలో.
హాయ్ అండి.
ఈ అమ్మాయిని మీ టీంలోకి తీసుకోండి.
Okay sir.
అలాగే జాబ్ డీటెయిల్స్, వర్క్ ప్రాసెస్ మొత్తం నేర్పించండి. ఓకే.
Okay sir.
Hello, వెళ్దామా?
అబ్బో, బంపర్ ఆఫర్లు ఏంటి ఇలా ఉన్నాయి నాకు ఈరోజు. తోంటే నీదేంట్రా? అబ్బా, చూసిన కొలిది చూడాలనిపిస్తుంది. అమ్మా అమ్మ నా ముసలి. ఓహో, అయ్యగారు చూసేసానండి.
ఏం చూసావురా?
ఎంతటి రసికుడవో తెలిసేరా, నాకు తెలిసేరా.
ఏం తెలిసిందిరా?
నాకు తెలిసిందిలే.
నీకు బలిసిందని నాకు తెలిసిందిలే.
అవి కళ్ళ కామపు ముళ్ళ.
ఏం మాట్లాడుతున్నావురా?
తెలుగులోనేనండి.
తెలివిగా మాట్లాడుతున్నావు అనుకున్నాను.
అబ్బో, చూడాల్సిందంతా చూసేసి, చేయాల్సిందంతా చేసేసి, కట్ చేయాల్సిందంతా కట్ చేసి నాతో పోట్లాడుతున్నారా మీరు?
ఛీ, యాదవ గోల. ఏంటి మీ గోల? మగ బుద్ధులు పోనిచ్చుకోలేదు.
ఇలా కనబడితే బుద్ధుడు కూడా బుద్ధిగా ఉండలేడు.
ఇలా బుద్ధి తక్కువ మాటలు మాట్లాడితే చెంప పగిలిద్ది.
నీ చెయ్యి నా చెంపను తాకితే పట్ట పగలే పండగ చేసుకుంటాను కుమ్ము.
ఒరే అప్పిగా, నువ్వే ఓ దండగా, నీకెందుకురా పండగ?
అయ్యగారు, ఇక నుండి మీ ఆటలు నేనుండగా సాగవు.
అది కాదురా, సామాన్లు తల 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 మెరిసిపోతున్నాయిరా.
రే అప్పిగా, బిందెలు కుందెలైపోతాయి, జాగ్రత్త.
నువ్వు వెళ్ళు. అయ్యగారు, బొక్కల న్యూస్, అదే న్యూస్ చదువుకోండి.
నా చావుకి కారణమైన నువ్వు ప్రశాంతంగా నిద్రపోతావా?
ఏంటిది, ఏదో వాయిస్ వినపడుతుంది. ఓహ్, ఉంచండి, ఇప్పుడే వస్తాను. అనన్య, హాయ్ అనన్య.
హాయ్, మీరేంటి ఇక్కడ?
ఇక్కడ చిన్న పని మీద వచ్చా. మీరేంటి ఇక్కడ?
టెంపుల్కి వచ్చాను.
టెంపుల్కి వచ్చారా? ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు?
ఆఫీస్కి.
నేను ఆఫీస్కే వెళ్తున్నాను, పదండి ఇద్దరం వెళ్దాం.
పర్వాలేదు, నేను ఆటోలో వెళ్ళిపోతాను.
అయ్యో, నేనేం మిమ్మల్ని ఎత్తుకుని తీసుకెళ్ళడం లేదు, బండి మీదే కదా, పదండి వెళ్దాం.
నేను మళ్ళీ చేస్తాను రా. ఏ అనన్య, ఎవడే వీడు?
తను నా ఆఫీస్ కొలీగ్ బావా, కొంచెం మర్యాదగా మాట్లాడు.
ఏంటి మర్యాద అంటే? ఈ రోజు నిన్ను చంపేస్తానే నిన్ను.
బాస్, ఎంత నువ్వు బావైనా ఆడపిల్ల మీద ఇలా చేయి చేసుకోవడం కరెక్ట్ కాదు.
రేయ్, నా కొడక నన్నే తోస్తావరా? రాయ్!
అనన్య బంధువు కాబట్టి బతికిపోయావు, లేకుంటేను.
నిన్ను వదిలిపెట్టను రా.